Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇలాగేంటంటే ఇంకా అమ్మ వాళ్ళ ఊరు నుంచి అయితే మా ఊరు అయితే మేము బండి మీద అయితే వస్తున్నామండి. ఈవినింగ్ అయిందనమాట, సిక్స్ అలా అయిందండి. ఇంకా మేము వచ్చేసరికి నైట్ అయిందనమాట. మేము వచ్చేసరికి సెవెన్ థర్టీ అలా అయిందండి. ఇంకా ఆ వీడియో అయితే ఏం షూట్ చేయలేదనమాట. తర్వాత అయితే ఇంకా నైట్ అయితే పడుకొని లేచాక మార్నింగ్ అనమాట, నెక్స్ట్ డే అండి, మేము వచ్చిన నెక్స్ట్ డే అనమాట. ఇలాగైతే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఆల్రెడీ దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లో ఉందనమాట. ఇంకా చట్నీ ఇవన్నీ చేయడం అయితే లేట్ అవుతుందని చెప్పి స్కూల్కి వెళ్ళడానికి ఇంక కారం దోశ అయితే వేస్తున్నానండి. కారము, ఉల్లిపాయలు, కొంచెం సాల్ట్ అయితే వేసి మిక్సీ అయితే పట్టానమాట. ఈ కారం దోశ అయితే మా వారికి అయితే చాలా ఇష్టం అండి. ఇది రాయలసీమలో అయితే చాలా ఫేమస్ అనమాట. చాలా బాగుందండి దోశ అయితే. ఫస్ట్ టైం అయితే ట్రై చేశానండి, చాలా బాగా వచ్చిందనమాట దోశ అయితే. ఇంకా చట్నీ ఏం అయితే చేయలేదండి, లేట్ అవుతుందని చెప్పి ఇలా అయితే చేశానమాట దోశ అయితే. ఇంకెంతటితో అయితే దోశ పిండి అయితే అయిపోయిందండి. మళ్ళీ దోశ పిండి వేసి పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు అయితే ఉంటుందన్నమాట. మేమిద్దరమే కాబట్టి సరిపోతుందండి. కొంచెం ఆయిల్ కూడా వేసానండి. ఇద్దరికి చెరిమూడు అయితే సరిపోతాయి అనమాట. ఇంకా అంతకు మించి అయితే ఎక్కువ ఏం తినమండి మేమైతే, ఇద్దరికి అయితే సరిపోతాయి అనమాట మూడైతే. ఇంకా ఫ్రెండ్స్ ఇంక ఈ మధ్య అయితే ఇంక ఊరి ఊరు నుండి వచ్చేసరికి చాలా పని అయితే ఉందండి. ఇల్లంతా అయితే గందరగోళంగా ఉందన్నమాట, చిందరవందరగా అయితే ఉందండి. ఇంక మొత్తం అయితే క్లీన్ చేసుకొని కిచెన్ ఇవన్నీ క్లీన్ చేశానండి. మాకేంటంటే ఈ బొద్దింకలు ఉన్నాయి కదండి, వాటితో పెద్ద తలనొప్పి అయిపోయిందనమాట. ఇంకా ఒకసారి అయితే బొద్దింకలు స్ప్రే తీసుకొచ్చి కొట్టాలండి. కొట్టిన తర్వాత ఈ గ్యాస్ కౌంటర్ ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంక దోశ ఇవన్నీ చేసిన తర్వాత చికెన్ కర్రీ కోసం అయితే టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ ఇవన్నీ అయితే కట్ చేస్తున్నానండి. పక్కన షింకులు అయితే గిన్నెలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ అయితే కడగాలండి. ఇంకా టూ డేస్ అయితే ఇంక ఈ మధ్య అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇల్లు అంతా అయితే చాలా మెస్సీగా అయితే ఉందన్నమాట. కిచెన్ కౌంటర్ ఇవన్నీ అయితే పాడైపోయినాయండి, అంటే డస్ట్ బట్టి అలా ఉందన్నమాట. ఎందుకంటే ఈ మధ్య గ్యాస్ అయితే నేను క్లీన్ చేయలేదండి. స్టవ్ అయితే అంటే మా ఇంట్లో అయితే ఎక్కువగా బొద్దింకలు అయితే ఉన్నాయండి. స్ప్రే తీసుకొచ్చి కొట్టాలన్నమాట, లేదంటే అసలు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నాయండి. ఇంకా అన్నం డేక్షాల మీద అట్లా గిన్నెల మీద అన్న అయితే పాకుతున్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఇంక ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. గిన్నెలు అయితే కడుగుతున్నాను అనమాట. ఇంకొక వైపు అయితే చికెన్ కర్రీ ప్రిపేర్ చేయాలండి. అందుకని చెప్పి ముందే అయితే మొత్తం కడిగేస్తున్నాను. ఇవైతే అడ్డం వస్తున్నాయండి, అందుకని ఇవి ఒకవైపు క్లియర్ చేస్తే ఒక పని అయిపోతుందని చెప్పి స్టార్ట్ చేశానమాట. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంక ఈ మధ్య అయితే వీడియోస్ అయితే డైలీ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇంక ఈ మధ్య అయితే ఊరు వెళ్ళి వచ్చాను కదండి, అందుకైతే టైం కుదరట్లేదనమాట.
గిన్నెలు అయితే కడగడం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానండి, వీడియో అయితే లెంత్ అవుతుందని చెప్పి. చికెన్ కర్రీ అయితే నా స్టైల్ అయితే ఇలా చేస్తానండి. ఇంక ఈసారి అయితే కొంచెం కొత్తగా అయితే వెరైటీగా అయితే ట్రై చేశాను అనమాట. నేనండి నేనేంటంటే మా అమ్మ స్టైల్లో చేస్తానన్నమాట. ఇంక ఇప్పుడైతే కొత్తగా చేశానండి. ఆనియన్స్ ఇవన్నీ వేసి అయితే చేస్తాను అనమాట. టైం అయితే సరిపోవట్లేదండి. పనులన్నీ చేసుకొని స్కూల్కి వెళ్ళాలంటే చాలా కష్టమవుతుందన్నమాట. తప్పదు కదండి, అంటే ఊరికి ఇంట్లో ఉండి ఏం చేస్తాంలే అని చెప్పి నేనైతే ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఐదు వేలు అండి, ఏం సరిపోవు అనమాట. సరేలే కొంచెం ఖర్చులకైనా సరిపోతాయి కదా అని చెప్పి వెళ్తున్నానండి. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ వేసాను అనమాట. ఇంకా ఆయిల్లో పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ వేసిన తర్వాత వాటిని అయితే బాగా మగ్గనివ్వాలండి. నాకేంటంటే కొంచెం భయం అండి, టెన్షన్ అనమాట నాన్ వెజ్ చేసేటప్పుడు. అంటే టేస్ట్ ఉంటుందో లేదో, సరిగ్గా కుదురుతుందో లేదని చెప్పి భయం అండి. అందుకని చెప్పి నేను అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా పెళ్ళి కాకముందు అయితే నేను చేయనండి. ఇంకా మా అమ్మ మా చెల్లె చేస్తారనమాట నాన్ వెజ్ అయితే. నేను మామూలుగా అయితే వెజ్ ఐటమ్స్ అయితే నేను చేస్తానండి. పప్పు ఇవన్నీ అయితే చేస్తానన్నమాట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదండి. ఈ వీడియో క్లిప్ అయితే ఉల్టా పల్టా అయిందనమాట. ముందు వెనక్కి, వెనకది ముందుకు వచ్చిందండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఫ్రెష్గా వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుందండి. మనకైతే కుదరదు కదా, అంటే ఒక వన్ మంత్కి సరిపడేటట్టుగా అయితే నేనైతే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అంతగా ఏం రాదులు అండి నాకు వంటలు అయితే. ఇంక ఇప్పుడైతే నేర్చుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడిప్పుడే తప్పదు కదండి, మనమే చేసుకోవాలి కాబట్టి. ఇంకా మధ్య దమ్ బిర్యానీ అయితే చేయడం కూడా రాదండి నాకైతే. మా వారైతే చాలా బాగా చేస్తారనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇవన్నీ అయితే బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడైతే టమాటాలు అయితే వేస్తాను అనమాట. చాలామంది ఏంటంటే అంటే చికెన్ కర్రీలో వేస్తారండి, సగం ఉడికాక అయితే వేస్తారనమాట. ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటుందని చెప్పి, ఉడకదని చెప్పి వేయరండి, మధ్యలో వేస్తారు. నేనైతే ఫస్టే వేస్తాను అనమాట. ఇవి కూడా మనకు బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత అయితే ఇప్పుడైతే బాగా మగ్గిందనమాట. కొంచెం అయితే అడుగంటిందండి. ఇంకేం ఇప్పుడు చికెన్ అయితే కడుపు పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేస్తాను అనమాట. ఇది కూడా మనకు ఆయిల్లో బాగా మగ్గాలండి. ఒక పదిహేను నిమిషాలు పడుతుందన్నమాట. అప్పుడైతే మనకు గ్రేవీ లాగా వస్తుందండి ఉడికి వేసిన తర్వాత అయితే. వన్ కిలో చికెన్ అండి ఇదైతే. ఇంకా నైటే తీసుకొచ్చి పెట్టామన్నమాట, కుదరదని చెప్పి ఇంక ఉదయాన్నే అయితే చేస్తున్నానండి. ఇంకా మా వారైతే నైటే చేసి ఫ్రిడ్జ్లో పెట్టమన్నారు. ఇంకా నేను చేసే ఓపిక లేదు, ఇప్పుడే ఊరి నుండి వచ్చాం కదా అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా ఉదయాన్నే అయితే చేస్తున్నాను అనమాట. స్కూల్కి కూడా తీసుకెళ్తానండి. పక్కన కొలీగ్స్ అందరికైతే కొంచెం ఎక్కువగానే తీసుకెళ్తాను అనమాట కర్రీస్ ఇవన్నీ అయితే. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను అండి. సాల్ట్ కొంచెం పసుపు వేసి ఒక పదిహేను నిమిషాల పాటు అయితే మగ్గనిస్తానండి. ఇప్పుడైతే చాలా పని ఉందండి. ఇంకా వాటర్ కూడా వస్తున్నాయి అనమాట. మంచినీళ్ళు అయితే ఇప్పుడు వదిలేరండి, ట్యాప్కే వస్తాయండి. ఇప్పుడు మనం పట్టుకోవాలన్నమాట. ఒకవేళ మనం మిస్ అయితే ఒక ఫోర్ డేస్ పడుతుందండి. లేదంటే పైకి వెళ్ళి మనం తెచ్చుకోవచ్చు. ఇంకెందుకు అంటే ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాయండి, అంటే ఫిఫ్త్ ఫ్లోర్ పైన ఉంటాయి అన్నమాట. ఎందుకులే అని చెప్పి ఇక్కడైతే ఇంకా పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ధనియాల పొడి ఇవన్నీ అయితే కొబ్బరి, ధనియాలు, మొగ్గ, చెక్క ఇవన్నీ కలిపి అయితే నేను మిక్సీ అయితే పడుతున్నానండి. అప్పటికి ఫ్రెష్గా వేసుకుంటే చికెన్ నాన్ వెజ్ కర్రీస్లో కంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ఫ్లేవర్ అయితే. ఇంక ఈ మధ్య అయితే నేనైతే ఇలాగే చేస్తున్నాను అనమాట. చాలా బాగుందండి. ఇక్కడైతే మిక్సీ పడుతున్నానండి. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మార్నింగ్ అయితే మామూలు విషయం కాదండి, హడావిడి అనమాట. ఒకవైపు యూట్యూబ్ చేస్తూ ఒకవైపు టీచర్గా ఇవన్నీ చేయాలంటే మామూలు విషయం కాదనమాట. యూట్యూబ్ అంటే చాలా కష్టం అండి, చేయలేరండి. చేసిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతుందనమాట. మనం ఎంత కష్టపడ్డా కూడా మనకు వచ్చేది ఫలితం మాత్రం కొంచెమేనండి. కానీ మనం చేస్తూ ఉంటే కొంచెం డెవలప్ అవుతామన్నమాట. నేను చేసి త్రీ ఇయర్స్ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడైతే మనకు వాటర్ మొత్తం అయితే ఇంకిపోయాయండి, చికెన్లో ఉన్న వాటర్ అయితే. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేస్తున్నాను అనమాట. నేనైతే కరివేపాకు అయితే ఎక్కువ వేస్తానండి, కానీ తినననమాట. ఇది వేస్తే ఏంటంటే కొంచెం చేదు ఎక్కువ ఉంటుందండి. ఎక్కువ వేస్తే మా వారు అరుస్తారు, నువ్వు తినవు పెట్టవు ఎందుకని చెప్పి. నేనైతే ఫ్లేవర్ కోసం వేస్తానండి. చాలా మంచిది, హెయిర్ ఫాల్ కూడా అవ్వదన్నమాట. ఇప్పుడైతే కారం ఇవన్నీ వేసానండి. వాటర్ ఇంకో వేసిన తర్వాత వాటర్ అయితే పోసి కాసేపు ఉడికిస్తానండి. ఒక అరగంట అయితే పడుతుందన్నమాట. సిమ్లో పెట్టేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి కూర అయితే. హై హైలో కంటే కూడా సిమ్లో పెడితేనే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇలానే చేస్తానండి, నా స్టైల్ అయితే ఇలా ఉంటుందన్నమాట చికెన్ కర్రీ అయితే. మీరైతే ఎలా చేస్తారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఫైనల్గా అయితే కర్రీ అయితే ఉడుకుతుందండి. నేనేంటంటే చికెన్ కర్రీ ఉడికేటప్పుడే వేస్తానండి. కొత్తిమీర ఫ్లేవర్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా. నాకు చికెన్ కర్రీలో ఉడకాలండి, పైన వే అంటే లాస్ట్లో వేస్తారు కదా చాలామంది, అలా అయితే నాకు ఇష్టం ఉండదండి. ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న పొడి కూడా అయితే కొబ్బరి పొడి అయితే వేసానండి. ఎండు కొబ్బరి అనమాట, చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా వేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి ఇలా నా స్టైల్ అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే అయిపోయిందనమాట. ఇంకా రైస్ కూడా ఒకవైపున అయితే పెట్టేసానండి. నాకు ఈ లోపు అయితే నేను రెడీ అయిపోయి బాక్సులు పెట్టేసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోయానండి. ఇంకో వచ్చిన తర్వాత అనమాట ఇక్కడైతే రెడీ అవుతున్నానండి. రెడీ అయిపోయాను. ఇక్కడ చర్చి ఉంటే ఈవినింగ్ వెళ్తున్నానండి నేను మా వారైతే. బెడ్ మీద అయితే బెడ్షీట్ ఇవన్నీ అలాగే ఉన్నాయి కదండి, పడుకొని లేచామన్నమాట. ఇంకా తర్వాత వచ్చిన తర్వాత మడత పెట్టాలండి, ఎందుకంటే లేట్ అవుతుందని చెప్పి కొంచెం అలా ఉందండి, ఏమనుకోమాకండి. ఇంకా అయితే ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చిందో లేదో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత అయితే మా అత్త వాళ్ళు అయితే మా ఇంటికి వస్తారండి ఇప్పుడు.
వాళ్ళ ఈ అమ్మాయి
వాళ్ళ ఈ లోకల్ అమ్మాయా అమ్మాయి వాళ్ళ నన్ను మాకు అబ్బాయి అమ్మాయి కదా ఈ అబ్బాయి నాకు
ఉమ్. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయి కాదు.
నేను కాదు, వీళ్ళ అన్నయ్య కూతురు, మా తమ్ముడు కూతురు. తమ్ముడు.
అమ్మాయి పేరేంటి?
దివ్య.
దివ్య కదా. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మరి మోషేని బట్టి దివ్యాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ముందుగానే ఆలోచిస్తూ మరి కుటుంబస్తులు నిరీక్షిస్తున్నాం. ప్రభు సహాయం చేయి.
తీసుకురాకూడదు, మనం ఫోన్పే చేసి.
చక్కగా అందరూ సిద్ధపడి ఉదయం పది గంటలకల్లా మరి అన్నింటిని కూడా మీరే సమకూర్చి జరిగించమని, రుచికరమైనటువంటి భోజనం ఆ దినాన వచ్చిన బిడ్డలందరూ కూడా అందించమని, ముఖ్యంగా ఇది వర్షాకాలం ప్రభా, మరి వాతావరణాలు కూడా మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజుకి వాతావరణాన్ని మీరు అనుకూలపరిచి ప్రభా ఏ విధమైనటువంటి వర్షాలు లేకుండా ప్రభా చక్కగా ప్రభా మరి వివాహాన్ని జరిగించమని వేడుకుంటా ఉన్నాం. ప్రభా సహాయం చేయి. సమస్తము మర్యాదగాను క్రమంగాను నీ నామానికి మహిమకరంగాను జరిగించమని.
ఇక్కడ బిర్యానీ అయితే మా మరిది అయితే తెప్పించారండి నాకు మా వారికి అయితే పెళ్ళి అని చెప్పి నేనైతే పార్టీ అడిగాను అనమాట. పార్టీ అని చెప్పి తీసుకొచ్చారండి. ఫుల్ అండి. ఇక్కడ గణేష్ రెస్టారెంట్ ఉంటుందన్నమాట మేము ఉండే దగ్గర అయితే. ఫుల్ అండి, టూ ఫిఫ్టీ అండి. అంటే మా ఇద్దరికైతే సరిపోతుందండి. రైస్ అయితే చాలా ఎక్కువ పెట్టారనమాట. ఇక్కడైతే రెండు అయితే ఇచ్చారండి పెరుగు ప్యాకెట్లు అయితే. ఒక చికెన్ కర్రీ, అంటే చికెన్ కర్రీ కాదులేండి, చారు అనమాట. ఇద్దరికైతే సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.